నీ నగరములో ఉద్యానవనంలో పరమేశ్వరుడు వేలియబోతున్నాడు. నీవు స్వతంత్రుడివి, సర్వాధికారివి. ఆ శంకరునికి దేవాలయం కట్టించాలి. ఏమి చేయాలో తెలియకపోతే ఎవరినైనా అడిగి తెలుసుకో. నీకిష్టం లేకపోతే నేను చేయదలచుకోలేదని చెప్పు. పరమేశ్వరుడు సాక్షాత్కరించిన తరువాత నేనాస్వామి విగ్రహాన్ని కడిగి శుద్ధి చేయకుండా, ప్రతిష్ఠించకుండా, ఆలయ నిర్మాణం జరిపించకుండా శివుని ఆజ్ఞ మీరలేను. దైవాపరాధం చేయడానికి వెనుకడుగు వేస్తున్న నీ రాజ్యంలో నేను నివసించకూడదు. ఇప్పుడే వెళ్ళిపోతున్నా అని లేచి నిలబడ్డాడు. అది చూసిన నా భార్య బిడ్డలు మునీంద్రులకు కోపం వచ్చి వెళ్ళిపోతున్నారు, వారిని ఆపండి అని నన్ను తొందర పెట్టారు. నాకు ఆలోచించుకునే టైం కూడా లేదు. వెంటనే కాళ్లమీద పడి, మునీంద్ర, తొందరపడకండి. మా ఉద్యానవనంలో వెలసిన శివుని దర్శించడానికి కుటుంబ సమేతంగా వస్తాను. మేళ తాళాలు తెప్పించి కావలసిన పూలు, ఫలములు, పత్రి, సుగంధి ద్రవ్యాలు తెప్పిస్తాను. దేవాలయం నిర్మించి మా పేరు మీద ప్రతిష్ఠ జరిగే వరకు కావలసిన ధనము ఎంతైనా నేనే భరిస్తాను. తమరు నిదానంగా ఆసీనులు కండి అని ఆయనను కూర్చోబెట్టాను. అనుకున్న విధముగా కుటుంబ సభ్యులంతా స్నానపానాదులు ముగించి పట్టు పీతాంబరాలు ధరించి మేళతాళాలతో వచ్చి ముందు యోగానంద మునీంద్రులకు పాద పూజ చేసి కానుకలు సమర్పించిన పిదప శివుని జాడ కోసం ఎక్కడ తవ్వమంటారు అని అడిగాను. ఆయన 2-3 చోట్ల తిరిగి చెప్పి, ఇదిగో ఇక్కడ తవ్వించండి అని చెప్పాడు. అరగజం లోతు తవ్వగానే నటరాజ విగ్రహం కనపడింది. పాలరాతి నటరాజ విగ్రహం బహు ముచ్చటగా ఉంది. వెంటనే కొబ్బరికాయలు కొట్టి కర్పూర దీపాలు వెలిగించి ప్రసాదాలు నైవేద్యం పెట్టి పూజ పూర్తి చేశాం. నా రాజ్యంలో, నా ఉద్యానవనంలో వెలిసే దేవుడు నాతో చెప్పకుండా ఇతరులకు చెప్పి నాకు చెప్పిస్తాడా? ఆ దేవునికి నాకు మధ్య ఇంత దూరం ఎందుకు? ఈ పెద్ద మనుషుల రాయబారమెందుకు అన్న ఆలోచనే రాలేదు నాకు. మొదటి నుంచి మా వంశంలో దేవాలయాలు కట్టించడం, మాన్యాలివ్వడం అలవాటు ఉంది. అందువల్ల ఈ బొమ్మని తయారు చేసి ఇక్కడ ఎవరైనా పెట్టారా అన్న అనుమానమే రాలేదు. సరికదా అలా అనుమానించడం దైవపరాధం అవుతుందేమో అని నాకు కాస్తా భయం కూడా వేసింది. యోగానందులు సూచించిన మేరకు దేవాలయం నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాకారం లోపల చిన్న చిన్న గదులు, పెద్ద పెద్ద గదులతో పాటు కొన్ని రహస్య గదులు కూడా నిర్మింపబడ్డాయి. నిత్య ధూప దీప నైవేద్యాల కోసం శాశ్వతంగా కొంత మాన్యం ఇవ్వబడింది. ఆలయం మీద, ఆలయ ఆస్తుల మీద సర్వాధికారం మునీంద్రుల వారిదే అయ్యింది. మా దేశంలో నటరాజ దేవాలయం వెలిసింది అని ఆ నోట ఈ నోట పాకి భక్తుల తాకిడి మొదలైంది.
వారి కోసం సకల సదుపాయాలు, వసతులు నిర్మింపబడ్డాయి. నటరాజ స్వామి ప్రతిరోజూ యోగానంద స్వామితో మాట్లాడుతారు అంటూ ప్రజలు మూఢభక్తితో వచ్చి ఆయనకి పాద పూజలు చేసి కానుకలు సమర్పించడం ఎక్కువైపోయింది. అంతవరకు బాగానే ఉంది. కాని భక్తి నిలయం కాస్త రక్తి నిలయం అయిపోయింది. భక్తులతో ఏకాంత సేవలు ఎక్కువైపోయాయి యోగానంద స్వామికి. కొంతమంది స్త్రీలను అంతరగింక సేవకురాలను చేసి భోగం అనుభవిస్తూ సర్వం సమర్పించటమే సంపూర్ణ భక్తి అంటూ రాసలీలలు సాగించాడు. ఇంతలో చంద్రసేనుడితో యుద్ధం చేయవలసి వచ్చింది. కాని ఎన్ని మోసాలు చేసినా ఆ యుద్ధంలో మేమే గెలుపొందాం. చంద్రసేనుడు రాజీకి వచ్చాడు. దానితో అతనిని సామంతునిగా అంగీకరించి యుద్ధ నష్టం కింద కోటి వరహాలు పుచ్చుకుని తిరిగి మా నగరానికి వస్తున్నాం. వచ్చే దారిలో కొన్ని చలువ పందిళ్లు వేసి ఉన్నాయి. ఈ పందిళ్లు ఎందుకు వేశారు అని అడగగా లోపల నుంచి యోగానందుడు బయటకు వచ్చి, రాజా, మీకు యుద్ధంలో విజయం కలగాలంటూ ఆ పరమేశ్వరుని ఆరాధించాను. దైవానుగ్రహం వల్ల మీరు గెలుపొందారు. మీకోసం స్వామి పాద తీర్థం తీసుకువచ్చాను. మీరంతా వాహనాలు దిగి స్నానపానాదులు గావించి ఆ కనపడే దుర్గామాతను దర్శించుకుని వస్తే మీకు దేవతీర్థం ఇస్తాను. అది తాగి మీరు మీ నగరికి పోవచ్చు అన్నాడు యోగేంద్ర. నిజానికి ఆయన మీద ఇదివరకున్న గౌరవ మర్యాదలు ఇప్పుడు లేవు. అయినను దేవతీర్థం అంటున్నాడు కదా అని నేను, నా కుమారులు స్నానమాచరించి దుర్గాదేవి దర్శనం చేసుకుని వచ్చి తీర్థం తీసుకున్నాం. మాకు ఒక్కసారిగా మైకం కమ్మింది. ఆ మత్తులో ఉన్న మమ్ము తాళ్లతో బంధించి కొండలోయలో పడేసి బయటకు రాకుండా ఒక పెద్ద బండను అడ్డంగా పెట్టించాడు యోగానందుడు. మా ముగ్గురిని బంధించి పడేసిన యోగి కోలాదేశం వెళ్లి అక్కడ చంద్రసేనుడితో స్నేహం ఏర్పరుచుకుని మాతో ఉన్న నిబంధనలన్నీ తొలగించేలా, రద్దు చేసేలా చేశాడు. ఇక మీదట మా రజత నగరాన్ని యోగేంద్రుడు పాలించేలా, సంవత్సరానికి ఒకసారి 1,00,000 వరహాలు చంద్రసేనుడు కప్పం కట్టేలా, ఎవరైనా దండెత్తి వస్తే చంద్రసేనుడు తన సేనలతో వచ్చి యుద్ధం చేసేలా నూతన నిబంధనలు పెట్టుకున్నాడు. చంద్రసేన మహారాజు రజతనగరానికి వచ్చి మీ Harichandana Maharaja, వారి కుమారులు యుద్ధంలో చనిపోవడం వల్ల ఇక ఈ రాజ్యానికి ప్రతినిధిగా యోగానంద స్వాముల వారు పాలకులై ఉంటారని చెప్పారు. మునీంద్రుల వారికి కట్టి పట్టడం తెలియదు కాబట్టి ఇద్దరు రణయోధులను తనకు అంగరక్షకులుగా నియమించుకున్నాడు. ఈ పరిస్థితులలో ఏమి చేయాలో తెలియని మహారాణి భయపడి రహస్య మార్గం గుండా హేమనగరంలోని యశోవర్ధనుడి వద్దకు చేరింది. పరిస్థితి తెలుసుకున్న యశోవర్ధనుడు ఆశ్చర్యపోయాడు. అదేంటి చంద్రసేనుడి యుద్ధంలో బావగారు, నీ కుమారులు గెలిచారు, సంపూర్ణ విజయం దక్కింది. అందులో నేను కూడా ఉన్నాను. వారు మరణించారు అన్నది అబద్ధం అన్నాడు యశోవర్ధనుడు. యుద్ధంలో చంద్రసేనుడి ఓడిపోయినందుకు కోటివరహాలు ఇచ్చాడు. మేమంతా కలిసి వచ్చాం.
బావగారిని, నీ కుమారులను మీ నగరానికి సాగనంపి నేను ఇటు వచ్చాను. ఇప్పుడు నీ మాటలు వింటుంటే మతిపోతోంది. ఇంతలో రజతనగరానికి చంద్రసేనుడు రావడం, యోగానందుని ప్రభువుగా ప్రకటించడం, యోగానందులు సింహాసనం అధిరోహించడం ఎలా జరిగాయో ఆశ్చర్యంగా ఉంది అన్నాడు యశోవర్ధనుడు. వైజయంతికి కాస్త ఊరట కలిగింది. అన్నయ్యగారు, మీరు ఎప్పుడూ అబద్ధం చెప్పరు. నా పెనిమిటి కుమారులు జీవించి ఉండి ఉంటారు. ఈ యోగానందుడు క్రూరుడు, కిరాతకుడు. రజతనగరాన్ని భ్రష్టు పట్టించాడు. ఇప్పుడు కూడా ఏదో కుట్ర పన్ని ఉంటాడు. మీ బావగారు, మీ అల్లుళ్ళు ఏమైపోయారో, ఎక్కడున్నారో అంటూ ఏడవసాగింది. దిగులుపడకు తల్లి, వారు ఎక్కడున్నా మన పరివారంతో వెతికించి ఇక్కడకు వచ్చేటట్టు చేస్తాను అని చెప్పి పరివారాన్ని వెతకడానికి పంపాడు. ఆయన చెంతనే వైజయంతి క్షేమంగా ఉంది. మేము లోయలో పడ్డ విషయం మాకు స్పృహ వచ్చాక అర్థమైంది. దీనికంతటికీ కారణం యోగానందుడు ఇచ్చిన దేవతీర్థం అని అర్థమైంది. మా చేతులకు కట్టిన కట్లు ఒకరి సహాయంతో ఒకరు విప్పుకుని బయలుదేరాం. కాని ముగ్గురం కలిపి గుహబయట ఉన్న బండరాతిని కదల్చలేకపోయాం. అన్నపానాదులు లేక అలమటించాం. మూడో రోజున బండ కదుపుతున్న చప్పుడు వినిపించింది. కాని వచ్చినవారు శత్రువులై ఉంటారని అపోహపడ్డాము. ఇంతలో యశోవర్ధనుడి కంఠం వినిపించింది. మేము చాలా ఆనందపడ్డాం. ఆ బండరాయిని తొలగించి లోపలికి వచ్చి జరిగినదంతా చెప్పి మమ్మల్ని హేమనగరం తీసుకుని పోయాడు.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది Apoorva Chintamani. Next episode miss కాకుండా తప్పక వినండి.